హాయ్ అండి, welcome to Moula Financial Growth channel. ఈరోజు మనం మన వీడియోలో ఒక ఇంపార్టెంట్ వీడియో గురించి అయితే మనం చేయబోతున్నామండి. దానికి ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఓకేనా? ఈరోజు మనం మన దేశానికి అన్నం పెట్టేటువంటి రైతుల గురించి మనం బ్యాక్ బోన్గా చెప్పుకుంటాం. మనం మన దేశానికి ఒక వెన్నెముక లాంటి వారు మనం ఒక రైతులుగా మనం చెప్పుకుంటూ జరుగుతుంది. అలాంటి రైతులకు మన ఏపీ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ ఆగస్టు 15 నుంచి, అంటే ఈ రోజు నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. దాని గురించి మీకు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు మీరు హెడ్డింగ్ చూసినట్టయితే మీకే అర్థమవుతుంది. Pattadar Passbook అన్నారు. అంటే మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు Pattadar Passbook అనేది కొత్తగా పాస్బుక్స్ అనేటివి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? దాని గురించి అయితే మనం క్లియర్గా చెప్పుకునేదానికైతే ట్రై చేద్దాం. ఓకేనా? ఈ విషయానికి వచ్చినట్టయితే లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే మనకి మన ఆంధ్రాలో రైతులు ఉన్నారో, ఆంధ్రప్రదేశ్లో మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ స్కీమ్ అనేది తీసుకురావడం జరిగింది. ఆగస్టు 15 నుంచి ఆగస్టు 31వ తారీఖు వరకు ఫస్ట్ విడతగా, అంటే ఫస్ట్ విడతగా మనకు 21.86 lakhs, ఓకేనా? అంటే 21.86 లక్షల మందికి కొత్తగా పాస్బుక్స్ అనేటివి ఇవ్వడం జరిగింది. అంటే అంతకు ముందు మనం చూస్తున్నాం కొన్ని ఫొటోస్ కొంచెం మార్చి వేరే వేరే విధంగా మనకు ఇవ్వడం అయితే జరిగింది. దీనిలో అలా కాకుండా కొత్తగా మీకు పాస్బుక్ అయితే మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. దానిపైన ఇంకొకటి ఏంటంటే క్యూఆర్ కోడ్ అనేది కూడా ఉంటుంది. అది కూడా మీకు ఎలా ఉంటుంది అనేది క్లియర్గా మీకు చెప్పేదాన్ని చేస్తాను. What are these passbooks అంటే ఇక్కడ ఏం చెప్పారు అంటే ఈ పాస్బుక్స్ అనేటివి ఏముంటాయి, ఎలా ఉంటాయి అనేది మనం చూసుకుందాం ఒకసారి. ఈ పాస్బుక్ అనేది ఒక క్యూఆర్ కోడ్ అనేది ఉంటుంది మీకు. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కదా, మనం ఫోన్పే చేయాలన్నా సరే, లేదా ఒక షాపింగ్ మాల్కి వెళ్ళినా సరే క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తాం, మనం అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటాం. సేమ్ అదే విధంగా దీని మీద, ఈ పాస్బుక్ మీద మీకు సంబంధించినటువంటి, మీ పొలానికి సంబంధించినటువంటి, మీ ల్యాండ్కి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ కూడాను ఈ క్యూఆర్ కోడ్ ద్వారా మీకు డిజైన్ చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరి పాస్బుక్ మీద కూడాను. ఆ క్యూఆర్ కోడ్ని మనం స్కాన్ చేసి మన యొక్క ఆ రైతు యొక్క ఆధార్ నెంబర్ని దాని మీద ఎంటర్ చేసినట్లయితే మీ యొక్క పొలం అనేది ఎక్కడుంది, ఎన్ని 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 ఎకరాలు ఉంది, ఎంత భూమి ఉంది, ఏ ఏరియాలో ఉంది, ఏ సర్వే నెంబర్లో ఉంది, ప్రతి డీటెయిల్స్ కూడా మీకు క్లియర్ కట్గా రావడం జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా క్లియర్ కట్గా రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇది మనకి ఎందుకు ఇంపార్టెంట్ అనే విషయానికి వచ్చినట్లయితే, ఈ విధంగా ఉండడం వల్ల ఏంటంటే మన యొక్క ల్యాండ్ అనేది వేరే వాళ్ళు ఆక్రమించడానికి అవకాశం అయితే లేదు. ఎందుకంటే అంతకుముందు ఏంటంటే రకరకాలుగా చాలామంది ఏంటంటే డాక్యుమెంట్స్ మార్చేయడం, అంటే డిజిటలైజేషన్ చేయడం వల్ల అది క్లియర్ కట్గా ఉంటుంది ఇన్ఫర్మేషన్ అనేది. ఎప్పుడైతే మనం డిజిటల్ చేయగలమో, ఆన్లైన్ అనేది అది ఎంట్రీ అవుతుందో, ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకోగలం. ఏదైనా రిమార్క్ వచ్చినా సరే మనం దాన్ని మాడిఫై చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అంటే స్కామ్ చేయడానికి చాలా తక్కువ సోర్సెస్ ఉంటాయన్నమాట. అంటే వేరే వాళ్ళు మన పొలాన్ని ఆక్రమించడానికి ఎలాంటి ఛాన్స్ అయితే ఉండదు, అది డిజిటలైజేషన్ అయిన తర్వాత. అందుకోసం ఇంటిగ్రేటెడ్ డిజిటల్ ఇంటిగ్రేషన్ చేయడం కోసమే మన యొక్క చంద్రబాబు నాయుడు ఈ విధంగా తీసుకురావడం అయితే జరిగింది. ఓకేనా? ఈ క్యూఆర్ కోడ్ ఉన్నందువల్ల మీ యొక్క భూమి అనేది ఎంత ఉంది, ఏందనేది, ఎక్కడ ఉంది అనేది కూడా A to Z details అని కూడా మీకు క్లియర్గా తెలిసిపోతాయి. దాంతోపాటు మనకి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, మనం లోన్కి వెళ్ళినప్పుడు ఆ డాక్యుమెంట్, ఈ డాక్యుమెంట్, రకరకాల డాక్యుమెంట్స్ అంటే మనం సబ్మిట్ చేయాల్సిన పని కూడా లేదు. డైరెక్ట్గా ఆ పాస్బుక్ అనేది మనం తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా స్కాన్ చేసి చూపించినట్లయితే డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి క్లియర్ కట్గా తెలిసిపోతాయి. ఆ విధంగా ఉన్నప్పుడు మీకు లోన్ అనేది శాంక్షన్ చేయడం కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఓకేనా? లోన్ అనేది కూడా మనకి చాలా ఈజీగా శాంక్షన్ అయిపోతుంది. ఈ విధంగా ప్రభుత్వ పథకాలు ఏదైనా సరే మనకి ఇమీడియట్లీగా రకరకాల పత్రాలు ఇవ్వకుండా ఒక క్యూఆర్ కోడ్ ద్వారా మనకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడాను మనకు వచ్చేదానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఓకేనా? ఈ విధంగా అన్ని విధాలుగా మనకి ఉపయోగపడుతుంది. డిస్ట్రిబ్యూషన్ ప్రాసెస్ అంటే ఈ యొక్క పాస్బుక్స్ని మనకి ఎలా ఇస్తారు అది కూడా మనం తెలుసుకోవాలి. ఈ ఆగస్టు 15 నుంచి, అంటే ఈ రోజు నుంచి ఆగస్టు 15 నుంచి ఎప్పటి వరకు, 31st వరకు. ఓకేనా? 31st వరకు ఫస్ట్ ఫేజ్ అంటారు దీన్ని. ఓకేనా? మన ఆంధ్రాలో చాలామంది రైతులే ఉన్నారు, కానీ ఫస్ట్ విడతగా అంటే మొదటి విడతగా మనకి ఎంతమందికి ఇస్తున్నారు ఇక్కడ? 21 లక్ష .86 lakhs మందికి, 21.86 lakhs మందికి, అంటే దగ్గర దగ్గర 22 లక్షల మందికి ఈ భూమిని, ఈ భూ పట్టాలు అనేటివి ఫస్ట్ విడతలో ఇవ్వడం జరుగుతుంది. అంటే మొదటి విడతగా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇదైన తర్వాత మళ్ళీ రెండో విడతకి మళ్ళీ కూడా మనకు డేటా అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ డేటా కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మనం వెళ్ళినట్లయితే మనం తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? డిస్ట్రిబ్యూషన్ ప్రాసెస్ విషయానికి వస్తే మన యొక్క గ్రామ సచివాలయాల ద్వారా కావచ్చు, లేకపోతే అదేవిధంగా ఉన్నటువంటి మీసేవ ద్వారా కావచ్చు, లేకపోతే రెవెన్యూ ఆఫీసుల ద్వారా కావచ్చు, వీళ్ళ దగ్గర నుంచి మనకి ఈ డాక్యుమెంట్ అనేది, ఈ పాస్బుక్ అనేది మనకి రావడం అయితే జరుగుతుంది. ఓకేనా? వీళ్ళైతే మనకి ఈ డాక్యుమెంట్ అయితే ఇస్తారన్నమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కలెక్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మీరు వెళ్ళిన తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ చెప్పి డీటెయిల్స్ అని చెప్పినట్లయితే ఆటోమేటిక్గా మీకు కొత్త పాస్బుక్ అనేది జనరేట్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? దాంట్లో మీ పేరు ఉన్నదా లేదనేది మీరు ఒకసారి చెక్ చేసుకునేదాన్ని ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకునేది టిప్స్ ఫర్ ఫార్మర్స్ అనే విషయానికి వస్తున్నట్లయితే, అంటే ఈ రైతులకి మనం ఎలాంటి సూచనలు ఇవ్వగలం నాకు ఉద్దేశం పరంగా వచ్చినట్లయితే, మీరు అందరూ కూడాను మీ యొక్క పాస్బుక్ని అప్డేట్ చేసుకునే దానికోసం ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్ వర్షన్తో మనకి ఈ యొక్క పాస్బుక్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి ఈ Pattadar Passbook అనేది ప్రతి ఒక్కరికి కూడాను డిజిటలైజేషన్ చేయడం వల్ల మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా? మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. మనం ఎక్కడికి వెళ్ళినా సరే జస్ట్ ఆ ఒక్క పాస్బుక్ ద్వారా మనకి డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి తెలిసేదానికి అవకాశాలు ఉంటాయి. మనకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం మొబైల్ ఆపరేట్ చేసి మరీ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? మనం బ్యాలెన్స్ ఎలా అయితే చెక్ చేసుకుంటామో సేమ్ అదేవిధంగా మన యొక్క పొలానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడాను ఈ క్యూఆర్ కోడ్ ద్వారా మనకి డిజిటలైజేషన్ చేయడం వల్ల ఈజీగా అయితే ఐడెంటిఫై చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా. ఓకేనా?
నెక్స్ట్ కన్క్లూజన్ విషయానికి వచ్చినట్లయితే, ఓకేనా, ఈ విషయం వీలైనంత వరకు మీతో పాటు ఉన్నటువంటి రైతులందరికీ కూడా షేర్ చేస్తానికి ట్రై చేయండి. అదేవిధంగా ఇంకెవరైనా తెలియని వాళ్ళకి కూడాను ఈ మెసేజ్ని అయితే కొంచెం పాస్ చేసేదానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మన యొక్క స్టేట్ గవర్నమెంట్ అనేది ఈ అనౌన్స్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆగస్టు 15th నుంచి 31st వరకు అనేది డేట్ కూడా మనకి ఇచ్చున్నారు. కాకపోతే ఆ మొదటి విడతలో ఎంతమంది రైతుల పేర్లు వస్తాయి, ఎంతమంది రావనేది మాత్రం ఖచ్చితంగా అయితే చెప్పలేమన్నమాట. కొంతమందికి రావచ్చు, కొంతమంది రాలేకపోవచ్చు. అంటే రాలేదు అని చెప్పి టెన్షన్ పడకుండా సెకండ్ విడత మనకి కంపల్సరీగా మనకి ఇంకొక డేట్ అనేది అనౌన్స్ చేస్తారు. ఓకేనా? సర్వే అనేది ఇప్పుడు ఎంతవరకు అయితే సర్వే చేసినారో అంతమందికి బుక్స్ అనేది కొన్ని రెడీ చేయడం జరిగింది. డేటా అనేది రెడీ చేయడం జరిగింది. సెకండ్ ఫేజ్లో రెండో విడతగా మళ్ళీ మీకు ఇంకొంతమందికి వచ్చేదానికి అవకాశం ఉంది. తర్వాత మూడో విడతగా ఇంకొంతమంది కూడా వచ్చే అవకాశం ఉంది. అలా ఓవరాల్గా మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడాను ఈ యొక్క డిజిటల్ క్యూఆర్ కోడ్ ఉన్నటువంటి పాస్బుక్ అనేది, అది కూడా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? రాజముద్రతో మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? అందుకోసం కంపల్సరీగా అందరూ కూడాను ఈ యొక్క పాస్బుక్ని తీసుకునే విధంగా అయితే ట్రై చేయండి. అదేవిధంగా మీతో పాటు ఇంకెవరైనా మీతో పాటు ఉన్నటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే అలాంటి వాళ్ళందరికీ కూడాను ఈ వీడియోని అయితే షేర్ చేసేందుకు అయితే ట్రై చేయండి. ఓకేనా? అందరూ కూడాను వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ట్రై చేయండి. ఎందుకంటే మనం ఇలాంటి వీడియోస్ అనేటివి మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్గా మనం పోస్ట్ చేస్తూ ఉంటామండి. అలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడాను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అందరికీ కూడాను వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అందుకని వీలైనంత వరకు అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసేదానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసే కొద్దీ ఇంకొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? Thank you. జై హింద్. మరొకసారి అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. Thank you.